Bharatiya Janata party రాష్ట్ర కార్యదర్శి శ్రీకాళహస్తి అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ నేతృత్వంలో సోమవారం ఉదయం పదకొండు గంటలకు శ్రీకాళహస్తిలో బావి మార్గంలో గల వృద్ధాశ్రమ ఆవరణంలో రాష్ట్ర వైద్య విద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ నేతృత్వంలో సుమారు నూట పది మంది వృద్ధులకు, పేదలకు, సెక్యూరిటీ సిబ్బందికి, స్వీపర్లకు వివిధ రకాల పండ్లు, దుస్తులు, చీరలు, జాకెట్లు, పంచెలు, టవళ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ సత్యకుమార్ పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు దేశ రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న ఆయన పార్టీ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తూ సేవా దృక్పథంతో ముందడుగు వేసి అలనాడు కరోనా సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఐదు మంది పేద బీజేపీ కార్యకర్తలకు వెయ్యి రూపాయలు చొప్పున వారి వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేసిన సేవా కృషివలుడు ఈనాటి మంత్రి సత్యకుమార్ని ఈ సందర్భంగా కోలా ఆనంద్ ఆయన సేవలను కొనియాడుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్, జిల్లా కార్యదర్శి assembly co convener Melagaram Subrahmanyam Reddy, S V Ramana, Janasena Vijay Kumar, Kondeti Gopal, మండల అధ్యక్షులు గరికిపాటి రమేష్ బాబు, వేడం కృష్ణయ్య, మద్దు వాసు యాదవ్, పుణ్యం ఢిల్లీ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, చిన్నతనం నుంచి దేశభక్తి, దేశ భావజాలాలు ఒంటి నిండా నింపుకొని ఏబీవీపీ విద్యార్థి దశ నుంచి ఈరోజు అటు జాతీయ రాజకీయాల్లో ఇటు రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, సోదర సమానులు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తి పట్టణంలో జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ వాయులింగేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, అదే రకంగా ఈ సంవత్సరం కూడా ఆయన జన్మదినం రోజు మరి కాళహస్తి టౌన్లో ఉన్నటువంటి వృద్ధాశ్రమం, భరద్వాజ సదన్ నందు ఉన్నటువంటి వృద్ధాశ్రమం నందు మరి వాళ్ళందరూ కూడా వృద్ధులందరికీ మరి మహిళలకి చీరల పంపిణీ, దుప్పట్ల పంపిణీ, పండ్లు పంపిణీ, అదేవిధంగా వృద్ధులు పురుషులకైతే మరి పంచా టవలు, అదే రకంగా దుప్పటి కూడా పంపిణీ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ శ్రీకాళహస్తి పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా ఒక ఒక మంచి సేవాభావం కలిగినటువంటి వ్యక్తి సత్యకుమార్ గారు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరి ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రిగా ఆయన ఎనలేని సేవలు అందిస్తూ మనమందరం కూడా చూసాం. మొన్న తుఫాను ఇబ్బందిగా విజయవాడ నగరం అతలాకుతలం అయిపోతే పూర్తిగా ఇరవై నాలుగు గంటలు సత్యకుమార్ గారు మరి వారి యొక్క సేవలు, వారి యొక్క ఏదైతే ఉందో వారి శాఖ పూర్తిగా సేవలు నిర్వర్తించి ప్రజల దగ్గరే కాదు, పార్టీ మిగతా పార్టీ నాయకుల దగ్గర కూడా, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కావచ్చు, జాతీయ పార్టీ దగ్గర కావచ్చు, పవన్ కళ్యాణ్ మన్నలు పొందినటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే ఆ రకంగా ప్రజలకు పనిచేస్తున్నటువంటి వ్యక్తి నిర్విరామంగా. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో పది మందిలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీజేపీ తరఫున గెలుపొందితే దాంట్లో ఈయన వైద్య శాఖ మంత్రిగా, అంటే ఏ రకంగా భారతీయ జనతా పార్టీ మరి సత్యకుమార్ లాంటి నాయకుల్ని గుర్తింపు. అదే రకంగా మా శ్రీనివాస్ వర్మ గారు, ఆయన కూడా ఒక భారతీయ జనతా పార్టీలో ముప్పై సంవత్సరాల పార్టీకి సేవలు అందిస్తున్న వ్యక్తి, పార్టీ గుర్తించింది. మరి ఇలాంటి వ్యక్తులందరినీ కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా పార్టీని నమ్ముకొని మనము పార్టీకి సేవ చేస్తే ఖచ్చితంగా పార్టీ మనల్ని గుర్తిస్తుందన్న దానికి నిదర్శనం అటు సత్యకుమార్ గారు కావచ్చు, మన శ్రీనివాస్ వర్మ గారు, ఇదందరూ కూడా నాయకులందరూ కార్యకర్తలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. మరి అదే రకంగా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో మరి ఇంకా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అటు జాతీయ పార్టీకి ఆయన సేవలు అందించి మరి ఆ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, కలియుగదైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయన కలగాలి, బాగుండాలని చెప్పి ఆయన తరపున అటు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.